ప్రభుత్వాలు మారినప్పుడు కొన్ని కొన్ని వ్యవస్థలు అటకెక్కేస్తున్నాయి, కొన్ని వ్యవస్థలు ప్రజలకు దూరం అయిపోతున్నాయి. ప్రధానంగా విద్య, వైద్యం ఈ రెండు చాలా కీలకం. విద్య అనేది మనిషి భవిష్యత్తుని మనిషి భవిష్యత్తుని ఒక ఉన్నత స్థాయికి తీసుకెళ్ళడానికి ఉపయోగపడుతుంది. అదే వైద్యం అనేది ఆరోగ్యపరంగా ఆ మనిషిని, ఒక వ్యక్తిని బతికించడానికి ఉపయోగపడుతుంది. ఈ రెండు కూడా ప్రభుత్వాలు సామాన్యుడికి అందేలాగా ఎప్పుడు నిర్ణయాలు తీసుకోవాలి. ఏ ప్రభుత్వం వచ్చినా, అది జగనా, Chandrababu లేదంటే ఇంకో వ్యక్తి అనేది కాదు. అయితే పేర్లు మారుస్తూ ఉంటారు. వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ అప్పుడు ఉన్నప్పుడు, ఈయన వచ్చినప్పుడు ఎన్టీఆర్ ఆరోగ్యశ్రీ, అంతవరకు బాగానే ఉంది. మొత్తం వ్యవస్థని నిర్వీర్యం చేసే పని అయితే చేస్తున్నారు. తాజాగా ఇప్పుడు ఆరోగ్యశ్రీ సేవలు పూర్తిగా ఆరోగ్యశ్రీ సేవలు బంద్ అయిపోయినాయి. ఆసుపత్రులన్నీ, నెట్వర్క్ ఆసుపత్రులన్నీ సమ్మె బాట పట్టినాయి. ఎందుకంటే వాళ్ళకి రిలీజ్ చేయాల్సిన బకాయిలు ఇంకా పెండింగ్లోనే ఉన్నాయి, ఆ నిధులు విడుదల చేయలేదు. దాంతో వైద్య సేవలు నిలిపేశారు. ఇప్పుడు దీంతో అంటే ఆరోగ్యశ్రీ ఒక రకంగా వీళ్ళు కంపేర్ చేస్తున్నారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఆయన హయాంలో చేశారు కాబట్టి బాబు పాలనకి Jagan పాలనకి కంపేర్ చేస్తున్నారు. ప్రభుత్వ రంగంలో అమలు చేశారు. మూడు వేల రెండు వందల యాభై ఏడు ప్రొసీజర్లతో ఇరవై ఐదు లక్షల వరకు ఉచితంగా వైద్యం అందించారు అనేది. కానీ ఇప్పుడు Chandrababu వచ్చిన తర్వాత బీమా వైపు వెళుతున్నారు, ఆరోగ్య బీమా దాన్ని అమలు చేస్తారు అనేది ఇంకా అది పూర్తిగా అమల్లోకి రాలేదు. అలాగనే ఆరోగ్యశ్రీకి ఉన్న పెండింగ్ బిల్లులు కూడా చెల్లించలేదు. అవి చెల్లిస్తే కనుక మళ్ళీ వీళ్ళు యథావిధిగా వైద్య సేవలు అందించడానికి నెట్వర్క్ ఆసుపత్రులు సిద్ధపడుతున్నాయి. ఇప్పటికే దాదాపు మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు టీడీపీ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత బకాయిలు పెట్టేశారట, అవి చెల్లించలేదు, అవన్నీ పెండింగ్లో ఉన్నాయి. ఈ నేపథ్యంలో నెట్వర్క్ ఆసుపత్రులు సమ్మెకు దిగుతున్నాయి. కనీసం వాళ్ళకి ఒక పదిహేను వందల కోట్ల రూపాయలు విడుదల చేసినా వాళ్ళు ఆల్రెడీ ఆ వైద్యం చేయడానికి సిద్ధపడుతున్నారు. కానీ ఇక్కడ విషయం ఏంటి అంటే ఆ పాత బకాయిలే మూడు వేల ఐదు వందల కోట్లు ఉంటే ఈ బడ్జెట్లో ఆరోగ్యశ్రీకి సంబంధించి నాలుగు వేల కోట్ల రూపాయలు మాత్రమే బడ్జెట్లో పెట్టారట. అంటే పాత బకాయిలే మూడు వేల ఐదు వందల కోట్లు ఉన్నాయి, ఇంకా మిగిలింది ఐదు వందల కోట్లు. అంటే పాత బకాయిలు చెల్లించే ఉద్దేశంలో ఉన్నారా లేదా అనేది నెట్వర్క్ ఆసుపత్రులు ప్రశ్నిస్తున్నాయి. ఇక్కడ వాళ్ళకి ఆ బకాయిలు చెల్లించాలి. మళ్ళీ ఇప్పుడు ఈసారి ఏడాదికి ఒకసారి ఈ ఏడాదికి సంబంధించిన బడ్జెట్ అది, మళ్ళీ వాళ్ళకి కొత్తగా వైద్యం అందించడానికి డబ్బులు రిలీజ్ చేయాలి. సో ఇది అంటే ఆరోగ్యశ్రీ నిర్వీర్యం అయిపోతుందా, లేదంటే సామాన్యుడికి వైద్యం కంప్లీట్గా దూరం అయిపోతుందా? అదే కనుక జరిగితే ఇక సామాన్యుడు కార్పొరేట్ ఆసుపత్రికి వెళ్ళాలంటేనే భయపడతారు. అన్ని ప్రభుత్వ ఆసుపత్రుల్లో జరగవు. ఆరోగ్యశ్రీలో చాలామంది బాగుపడుతున్నారు, చాలామందికి ప్రాణాలు పోసింది అది మొన్నటి వరకు. ఇప్పుడు ఏదో ఒక పోనీ పేరు మార్చినా లేదంటే ఆరోగ్య బీమా లాంటిది తీసుకొచ్చినా ఏదో ఒక రకంగా అయితే సామాన్యుడికి ఆ వైద్యం అయితే అందించాలి ఏ ప్రభుత్వమైనా. ఆ విషయంలో కనుక నిర్లక్ష్యం చేస్తే ఖచ్చితంగా రేపొద్దున ఆ ఎఫెక్ట్ అయితే పడుతుంది. ప్రస్తుతం అయితే ఆ నెట్వర్క్ ఆసుపత్రులు సమ్మె బాటకు దిగాయి. ఆరోగ్యశ్రీ ద్వారా ఇప్పుడు అందించే వైద్యాన్ని అయితే నిలిపివేశాయి. మరి దీని మీద కూటమి ప్రభుత్వం ఇమీడియట్గా ఏ నిర్ణయం తీసుకుంటుంది అనేది అయితే చూడాలి.